A hi friends, welcome back Suman Shivani vlogs. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరు బాగుండాలా వద్దా?
బాగుండాలి, అందులో మనం ఉండాలి.
అందరు బాగుంటారు, అందరం మనం మనం కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ ఉంటాం. అదు హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్,
అందరు బాగున్నారా అను
అందరు బాగున్నారా?
కామెంట్ రూపంలో రిటర్న్ చెప్పండి అని చెప్పు.
సో ఫ్రెండ్స్, మీ అందరికి ఒక good news చెప్పడానికి అయితే వస్తున్నాము. ఏంటి ఆ good news అనేది చెప్పు.
ఏం లేదు, చాలామంది అయితే అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో, ఏమైంది వ్లాగ్స్ రావట్లేదు, సాంగ్స్ రావట్లేదు అని చెప్పి ఎక్కడికి వెళ్ళినా కూడా అన్న అందరు అడుగుతున్నారు. ఇక చెప్ మన కొంతమందికి చెప్పాం, కొంతమంది చెప్పలేదు. అందరికి ఇప్పుడు ఇక వ్లాగ్ రూపంలోనే చెప్పేద్దామని అయితే వ్లాగ్ పెట్టేసినాం. సో తను ప్రెగ్నెంట్ ఇప్పుడు, ఇప్పుడు తనకి సెవెన్ మంత్స్ రన్నింగ్, ఇంకా ఫ్యూ డేస్ అయితే ఎయిట్ మంత్స్లో ఎయిట్ మంత్స్ పడతాయి. అది కూర్చుంటే కనబడుతుంది, లేకపోతే కనబడవు.
అద్దు అద్ద నీకు తమ్ముడు కావాలా చెల్లె కావాలా?
చెల్లె.
చెల్లెనే కావాలా?
చెల్లెనా?
అతి త్వరలో మీ ముందుకు చిన్న సుమన్ శివాని రాబోతుంది కదా.
సో ఫ్రెండ్స్ అది అదన్నమాట. అండ్ మా ఫోక్ ఇండస్ట్రీ ప్రొడ్యూసర్ అన్నలందరికీ కూడా అన్న కొంతమంది అయితే కాల్ చేశారు, ఎవరికి రెస్పాండ్ కాలేదు. కొంత ఏంటంటే కొన్ని ఫార్మాలిటీస్ ప్రకారం చెప్పలేదు, కొంచెం బిజీగా ఉన్నాం, వేరే షూట్లు ఉన్నాయని చెప్పి చెప్పాము. యాక్చువల్లీ విషయం ఇదన్న. సో
ఇన్స్టాగ్రామ్ లో కూడా చాలా మంది బ్రదర్స్ అందరూ కామెంట్స్ పెడుతున్నారు, సాంగ్స్ రావట్లేదా చేయట్లేదా అని. నేను ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ లో కూడా ప్రెగ్నెంట్ వీడియోతో ఒక చిన్న చిన్న రీల్స్ చేస్తున్నాను.
మీరు చెప్పండి ఫ్రెండ్స్, పాపనా బాబా అనేది మీరు చెప్పండి. ఈ బాబా అయితే ఇట్లా ఉంటుంది, కోతి కోతి పనులు, వీడు కార్లో ఏం చేస్తున్నాడు చూడరు ఇగో.
అమ్మో వద్దమ్మా, నాకైతే పాపనే కావాలి
సో అండ్ అలాగే ఫ్రెండ్స్, మేమైతే మళ్ళీ ఇంకో కొత్త కార్ అయితే తీసుకున్నాము.
పాపటి
కొంచెం కష్ట కష్టాలనే కొత్త కార్ అయితే తీసుకున్నాం. సీరియస్లీ కొంచెం కష్టాలని, ఎందుకంటే మా ఆల్టో కారు పోయింది. అది షోరూమ్ అన్న వాళ్ళు కాల్ చేసి ఇస్తా ఇట్లా మామూలుగా మాట వరుసగా అన్నాం అన్నట్టు, ఇస్తారా అంటే ఇస్తామన్నాం. మేము అడిగిన ప్రైస్ వాళ్ళు వాళ్ళు ఇమీడియట్గా ఇచ్చేసారు. ఇచ్చేసరికి అప్పటికి మన చేతిలో ఏం లేకుండా అయిపోయింది. సో ఇమీడియట్గా కార్ ఇచ్చేసరికి ఇప్పుడు కొత్త కార్ తీసుకొచ్చినాం. మళ్ళీ స్విఫ్ట్ విఎక్స్ఐ తీసుకున్నాం మేము, మారుతి సుజుకిలో స్విఫ్ట్ విఎక్స్ఐ మిడిల్ వర్షను. అందరు అన్నారు మళ్ళీ అదే చిన్న తీసుకున్నారా అని చెప్పి. మనం మన ఏమంటుందని మన స్థాయికి తగ్గట్టు మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట, తొందర పడద్దు దేనికి కూడా, ఏమంటావు?
అంతే.
సో మా కొత్త కారులో ఇది బ్లాగ్ ఫస్ట్, ఇగో ఇది ఇది ఇంటీరియల్. మీకు తర్వాత కూడా కార్ బ్లాగ్ సపరేట్ చేస్తా. కింద పడతావురా,
దిగునానా?
ఏ మినావా చెప్తే
అది పాట పాడకూడదు,
పాట పాడ్డాడు
పాడు పాడు.
వెళ్ళిపోతుంటే పాడరా.
అలిగిండి ఇప్పుడు.
పాడం రాను.
సరే సరే, ఇప్పుడు అద్దు అద్దు నువ్వు ఇగో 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 ఇక్కడ చూడు, ఇగో ఇగో ఇక్కడ రీల్స్ చేస్తాడు. ఇప్పటిదాకా నువ్వు రీల్ చేసినాం చూడు ఇన్స్టాగ్రామ్లో. సో బుజ్జి ఇంకా
చెప్పాలి, చాలా హ్యాపీ.
how you హ్యాపీయా? సో అంత మంచి జరగాలని కోరుకుందాం ఫ్రెండ్స్.
నీకు అద్దుని అడిగినమ్మా, నీకు పాపనా బాబా?
అది దేవుడు ఎవరిని ఇచ్చినా హ్యాపీనే. నేను పాప అయితే మహాలక్ష్మి, బాబు అయితే నేను ఎప్పుడు అనుకుంటాను మంచిది మనకని. సో ఎవరైనా సరే
పాపనే కావాలి. ఒక బాబు ఉన్నాడు కాబట్టి మనకు ఒక పాప కావాలి. ఒకరు వాళ్ళు ఒకరు వీళ్ళు.
అంజ అందరికీ యాక్చువల్లీ ఈరోజు మహాశివరాత్రి, అందరికీ హ్యాపీ హ్యాపీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా శివయ్యకు మేము యాక్చువల్లీ ఏం పూజ చేయలేదు కారులో. ఎందుకు అంటే మా చిన్నబాబు కొడుక్కి కొడుకు పుట్టిండు నిన్ననే, నిన్ననేనా మొన్న మొన్న పొద్దున.
అవునా?
సో ఈ త్రీ ఫోర్ డేస్ మన తెలంగాణలో కొంచెం ఉంటుంది, మీకు తెలుసు. అది ఏమంటారు ఏమంటారు ముట్టుడు అంటారు, లేదంటే మామూలుగా పూజలు అవి చేయొద్దని అంటారు.
ముట్టుడాని అంటారు.
So that is the problem. అందుకే మేమైతే ఏం చేయలేదు, మామూలుగా ఉన్నాం.
అయితే ఫ్యాన్స్ అందరు ఏం బాధపడకండి. డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ అట్లా రెస్ట్ తీసుకున్నాక మళ్ళీ సాంగ్స్ కంటిన్యూ చేస్తాము తప్పకుండా. మళ్ళీ తర్వాత దుమ్ము లేపాల్సిందే.
అండ్ అవును, వాస్తవానికి ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీకి సంబంధించిన రెండు short films part one part టూలో ఆల్రెడీ షూటింగ్ అయిపోయింది, చేసినాం. కంటెంట్ ఏందన్నది మీరే చూడ మీరే చూసి ఆశీర్వదించండి. ఎందుకంటే చాలా ఎఫెక్ట్గా ఉంటుంది, అంటే ఎమోషనల్గా ఉంటుంది. చాలా ఎమోషనల్గా తీసుకున్నాం. ప్రతి ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ పడే కష్టాలు అండ్ తనకి ఎవరు సరిగ్గా చూసుకోకపోతే పెళ్లి చేసుకున్న హస్బెండ్తో సహా ఎవరు తన చూసుకో ఎలా మీకు చూస్తే అర్థమవుతుంది.
నువ్వు కూర్చో
లింక్ అయితే మా ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో పోస్ట్ చేస్తుంటాము, తప్పకుండా చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా
అదో చెప్పు, మాట్లాడు. అందరికి ఫస్ట్ చెప్పు, అందరికి ముందుగా
అందరికీ ముందుగా Happy Shivaratri, happy Shivaratri,
happy Shivaratri. <laughs> ఆ
సో ఫ్రెండ్స్ అదన్నమాట అయితే యాక్చువల్లీ విషయం. వ్లాగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కంటిన్యూ అయితే ఇప్పటి నుండి.
happy Shivaratri.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఏమైంది వీడియోకి? ఆ ఫ్రెండ్స్ వీడియో కట్ అయింది యాక్చువల్లీ, అది ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఏదో వచ్చినట్టుంది. ఏం లేదు, అంతా బాగుంది ఇప్పటివరకు అయితే. మేమైతే ఊర్లోనే ఉంటున్నాం ఇప్పుడు, హైదరాబాద్ ఏం వెళ్ళట్లేదు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత కూడా కొంచెం మాకు సెట్ కాలేదు. వీడిని స్కూల్లో వేసిన తర్వాత నేను మా బిజినెస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఈమె ఒకతే ఉండిపోవడం అండ్ అప్పుడే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వడం, ఆ మధ్యలో ఒకసారి
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినప్పుడు పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి కాబట్టి కంపల్సరీ, అందుకనే ఊరికొచ్చేసినాము. ఈయన ఈయన మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ నైట్ అవుతుండే వచ్చే వరకు.
డాడీ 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 ఇక్కడ రా, అంత సెట్ ఏం కాలేదు ఇక అదన్నమాట. అయినా ఏ టైంలో అవ్వాల్సింది ఆ టైంలో అయితేనే ఆ సృష్టికి ధర్మం అదే అది అన్నమాట. సాంగ్స్ ఏమో చేసేస్తాం మళ్ళీ ఆఫ్టర్ డెలివరీ ఒక సిక్స్ మంత్ ఆర్ వన్ ఇయర్లో మళ్ళీ స్టార్ట్ చేసుకుంటే మళ్ళీ మనం ముందుకు వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో ఈ వీడియో పెట్టి అన్ని విధాలుగా అన్ని మనం చెప్పేసుకుందామని చెప్పి నేనైతే ఇది చేశాను. ఇప్పుడు ఆల్రెడీ మేము సాంగ్స్ చేస్తున్నాం, నార్మల్ సాంగ్స్ చేస్తుంది అంటే తనకు సంబంధ ప్రెగ్నెన్సీకి సంబంధించిన రెండు సాంగ్స్ చేశాము అండ్ రెండు షార్ట్ ఫిలిమ్స్ కూడా చేశాము. అది కూడా మా ఊర్లో మా ఇంటి దగ్గరనే అన్ని లొకేషన్స్ అవైలబుల్గా ఉండే. ఏంటంటే ఫీల్డ్కి మనం ఏం దూరంగా లేదు కానీ ఇది అందరికీ తెలవాలని డైరెక్ట్ బ్లాగ్ రూపంలో మాత్రం బయటకు తీస్తున్నాము. సో కారు గురించి అయితే మీకు ఆల్రెడీ చెప్పాను. కారు ఆ కారు పోయింది, మా అది మంచి కారే, ఇది మంచి కారే, అదేం లేదు. కానీ ఫస్ట్ లైఫ్లో కొనుక్కున్న కారు కాబట్టి. సో ఫ్రెండ్స్ ఇంకా అందరూ బాగున్నారా? ఇంకా చెప్పు. దేవుడు పాప అయినా సరే బాబు అయినా సరే ఎవరినిచ్చినా సంతోషమే, మనకి ఇబ్బంది ఏం లేదు. ఊరికి వచ్చిన తర్వాత అయితే హ్యాపీ ఫ్రెండ్స్. ఎంతైనా సొంత ఊరు సొంత ఊరే. మీ అందరికి కూడా అనుభవాలు అయ్యి ఉంటాయి ఆల్రెడీ. ఎందుకంటే సొంత ఊర్లో ఉన్న ఊర్లో గంజి మెతుకులు కారం మెతుకులు అన్నట్టుగా పొద్దున్న లేస్తే నో ప్రాబ్లం. అదే బయటికి వెళ్ళి మన సొంత కొంప ఉంటేనే అది వర్త్ ఎక్కడైనా సరే. సొంత కొంప లేనప్పుడు ఎక్కడ ఏం చేయలేం. And full and full length ఎక్స్పీరియన్స్తోనైతే మేము చెప్తున్నాము. మీరు కూడా don't think about ఏమంటారు బయటకు వెళ్ళి సిటీలలో ఉండాలని చెప్పి ఎప్పుడు కూడా <laughs> ఆలోచించుకోకండి.
మేము అక్కడికి వెళ్ళాక కూడా మాకు ఫ్రెండ్స్ చాలా మంది సపోర్ట్ చేశారు. ఆ మాకు సపోర్ట్ చేసి మా ఫ్యామిలీ లాగా అయితే ఉన్నారు మా ఫ్రెండ్స్ అయితే.
మా వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళు
ఆ వాళ్ళు వాళ్ళు ఉండడం వల్లనే మేము ఇంకా కొన్ని రోజులు ఉండి మేము అక్కడ ఆ, నడవగలిగినాం. వాళ్ళని మాత్రం మేము ఎప్పుడు మర్చిపోము అసలు.
మీకు తెలుసు మా వాళ్ళు వాళ్ళు సాంగ్ చేశారు.
నరేష్ అన్న వాళ్ళు, మహేష్ అన్న వాళ్ళు మీకు తెలుసు కదా.
వాళ్ళ ఫ్యామిలీ వీళ్ళ ఫ్యామిలీ మీకు మీ ఆల్మోస్ట్ మేము సాంగ్స్ చాలా చాలా చేయించాము.
ఉమ్.
బాగా సపోర్ట్ చేసి బాగా చూసుకున్నారు. ఇంకా సొంత ఫ్యామిలీ లాగా బాగా చూసుకున్నారు. సో దగ్గర వాళ్ళు ఎవరు కారు ఫ్రెండ్స్, ఇది కూడా ఫ్యాక్ట్ చెప్తున్నా. దగ్గర వాళ్ళు ఎవ్వరు కారు. ఎప్పుడు కూడా ఎదుగుతుంటే తొక్కాలనే చూస్తారు కానీ ఎవ్వరు కారు. వాళ్ళు మాకు యాజ్ అ ఫ్యాన్స్గా ఫ్రెండ్స్ అయ్యి ఫ్యామిలీలో అంత ఇదిగా అయ్యి మమ్మల్ని బాగా చూసుకున్నారు. Thanks Naresh అన్న, thanks Mahesh బావ, మీ ఫ్యామిలీకి కూడా బాగా చూసుకున్నారు. కానీ సొంతం రిలేషన్స్ ఎవ్వడు కాడు, మీకు ఫ్యాక్ట్ చెప్తున్నా నేను. ఎవ్వరు కారు. మనకు ఆపద వచ్చిందన్న రారు, మనకి ఇదైనా ఒకవేళ ఎదిగితే వీడు ఎట్లా కింద పడితే బాగుంటుంది అన్న ప్లాన్ చేస్తారు కానీ <clears throat> ఎప్పుడు కూడా సపోర్ట్ చేయరు.
వద్దు. తీ వీడియోలో అయిపోలేదు.
సో ఫ్రెండ్స్ ఇంకా ఏమ్రా ఏమైందిరా,
మాట్లాడు.
ఏం నవ్వుతావు ఎట్లా? ఏం లే, అంతా హ్యాపీ ఇప్పుడైతే హ్యాపీనే కదా.
చాలా హ్యాపీ నేనైతే, చాలా హ్యాపీ.
మరి మాట్లాడు.
సడన్ గా షూట్లు చేసి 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 ఇలా ఇంట్లో కూర్చునేటాలకి అసలు బోర్ బోర్గా ఏం తోచట్లేదు. కొన్ని రోజులు మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చాను. మళ్ళీ ఇక్కడికి మళ్ళీ నన్ను వదిలిపెట్టి ఉండలేక అద్దుగాడు కూడా డాడీ డాడీ అనడం వల్ల మళ్ళీ వచ్చేసినాము.
ఏముంది ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం మళ్ళీ. జస్ట్ ఒక కొన్ని రోజు కొన్ని ఇప్పుడు సెవెన్ మంత్స్ అంటే ఆల్రెడీ సెవెన్ మంత్స్ అయిపోయి ఎయిట్ మంత్స్కి దగ్గర ఉన్నాం. ఇవి ఒక టూ మంత్స్, అవి ఒక ఫైవ్ మంత్స్.
జూన్లో మనకు పాప బాబా అనేది డెలివరీ అయిపోతుంది. ఇక జూన్లో ఇచ్చారు మనకు డెలివరీ డేటు.
ఇక నెక్స్ట్
కంటిన్యూగా ఇప్పటి నుండి ఏదేమైనా సరే వ్లాగ్స్ వస్తుంటాయి ఫ్రెండ్స్, వ్లాగ్స్ వస్తాయి, మీకు మన అప్డేట్స్ ఉంటాయి, ఎవ్రీథింగ్ ఏదైనా సరే. మీ అందరి సపోర్ట్ ఎప్పటిలాగానే ఉండాలి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అది ఆగకుండా చేస్తుంటాం. సో మా నుంచి ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం మీరు అర్థం చేసుకుంటారని అయితే మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పటిలాగే Suman Shivani మళ్ళీ ఫీల్డ్కి తొందరలోనే ఎంటర్ కాబోతున్నాం. And thank you, thank you very very much. అదు
Bye
bye.
Bye.
ఇంకా ఏమన్నా చెప్పు మన వాళ్ళకి.
బాయ్.
ఏముంది
ఏముంది
చెప్పేసినాం అన్ని వ్లాగ్లోనే.
ఏదున్నా ఇక చెప్పేస్తుంటాం ఫ్రెండ్స్ ఇప్పుడు, ఎందుకంటే పెద్ద అటు ఇటు పోయి పనులు చేస్తే ఇది చేసినాం. యాక్చువల్లీ మర్చిపోయినాం, హైదరాబాద్ నుంచి ఏమైంది వీడియో?
వస్తుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, అయితే హైదరాబాద్ నుంచి మేము వచ్చి కూడా ఫోర్ మంత్స్ అట్లా, ఫోర్ మంత్స్ అయిందా? కాలే,
ఫోర్ మంత్స్ ఫోర్ మంత్స్ అయింది. నాట్లు వేసే టైంలో వచ్చినాము.
ఫోర్ మంత్స్ కాలే, ఒక టూ మంత్స్ ఏమో అయింది, టూ మంత్స్ త్రీ మంత్స్ అయింది. వచ్చి రాగానే ఇంకా ఈమె ఈమె ఓన్లీ ఇంటికి అంకితం, ఎందుకంటే ఈమె ఏం పని చేయొద్దు
ఫుల్ రెస్ట్.
కంప్లీట్గా. నాకైతే మీకైతే ఆల్మోస్ట్ తెలిసిపోతుంటుంది వీడియో చూస్తుంటే నన్ను.
Last year లాస్ట్ ఇయర్ ఈ టైంలో, ఈ ఎండల టైంలో ఫుల్ బయట షూట్స్. ఈ ఇయర్ మాత్రం ఇప్పుడు full rest కదా.
Weight loss weight loss అయితే నేను కావాలని పట్టుబట్టి ఇప్పుడు ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది friends, two months one month fifteen days అయింది. No alcohol, no non veg, మొత్తం మానేసిన
ఎప్పటి వరకు? పాప పుట్టేంత వరకు అన్న అన్నావు, గుర్తుపెట్టుకో.
అన్నగాని కష్టం ఫ్రెండ్స్ అయితేలే. ఓ ఫిష్ అన్న తినడం అలవాటు కాదు నాతోటి.
ఫిష్ తిను, ఫిష్ చాలా మంచిది కాదు. అద్దు నువ్వు ఫిష్ తింటావా? ఎందుకు?
సో ఎక్కువ ఇట్లాంటివి మాట్లాడితే సోది అనుకుంటారు ఫ్రెండ్స్, సోది కాదు యాక్చువల్లీ. ఇక వచ్చి రాగానే హైదరాబాద్ నుంచి చాలా ఇక నాట్లేసుడు, వరి కోసుడు, అది ఇది ఇవంతా ఉండే, full busy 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 busy.
అంతే.
ఇప్పుడైతే అంత క్లియర్. ఎండలు అయితే ఘోరంగా స్టార్ట్ అయిపోయినాయి. శివరాత్రి రోజు మేము కూడా మళ్ళీ రీ వ్లాగ్ ఒకటి స్టార్ట్ చేసి మనం చేద్దామని చెప్పని అనుకున్నాం. యాక్చువల్లీ మొన్న మా వాడి బర్త్డే రోజు స్టార్ట్ చేయాలి, కాకపోతే వీళ్ళు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నారు, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి ఇక పాసిబుల్ కాలేదు ఫ్రెండ్స్. అయితే ఇప్పటి నుంచి అయితే
ఆల్రెడీ బర్త్డే వ్లాగ్ లో కొద్దిగా చెప్పాను ప్రెగ్నెన్సీ దాని గురించి, అయినా కానీ మళ్ళీ అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్ లో, దాని గురించనే ఫుల్ వీడియో.
ఇప్పటి నుండి అయితే ఇప్పటి నుండి అయితే హండ్రెడ్ పర్సెంట్ మేమైతే వ్లాగ్స్, షార్ట్ ఫిలిమ్స్, మన ఇప్పుడు సాంగ్స్ అంటే పాసిబుల్ కాదు, షార్ట్ ఫిలిమ్స్ అయితే చేయగలుగుతాం. మన ఛానల్లో అగర్ శివాని ఎంట్రీ ఇవ్వకపోయినా వేరే మన ఫోక్ ఇండస్ట్రీలో సిస్టర్స్ చాలామంది ఉన్నారు హీరోయిన్లు, వాళ్ళతో పెట్టి నేను షార్ట్ ఫిలిమ్స్ అయితే కంటిన్యూగా చేస్తున్నాను.
ఇట్లా అనొద్దు.
మన పల్లె సందడి యూట్యూబ్ ఛానల్లో మన షార్ట్ ఫిలిమ్స్ అయితే వస్తాయి, మీకే తెలుసు. సో ఏది కూడా మర్చిపోకుండా తప్పకుండా చూసి మీరు ఏదున్నా అప్డేట్ చేయండి ఫ్రెండ్స్ కామెంట్ రూపంలో తప్పకుండా. అండ్ వ్లాగ్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిలీజ్ చేస్తూనే ఉంటాం ఎప్పటికప్పుడు.
ఇంకా ఇంకా మీ అందరి సపోర్ట్ అయితే ఎప్పట్లానే కావాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరందరూ మీరందరూ సపోర్ట్ చేయడం వల్లనే Suman Shivani అనే ఇంతగానో ముందుకు వచ్చినాం. ఎందుకంటే అంత ఈజీగా రాము. సో ఇది కూడా లైఫ్లో ఒక పార్ట్ ఆఫ్, ఎందుకంటే ఈ మన ఇప్పుడు ఏ ఏజ్లో కావాల్సింది ఆ ఏజ్లో కావాలంటారు. ఎందుకంటే ఇప్పుడు సెకండ్ ఇప్పుడు మావాడు చూడు, మావాడు ఫైవ్ ఇయర్స్, ఇది కూడా కరెక్ట్ కాదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకో బాబు పాప అంటే ఎందుకంటే లేట్ అయ్యింది. సో దేని దానికి టైం ఇస్తూ వెళ్ళిపోతుండాలన్నమాట ఫీల్డ్లో మనం. నేను ఓపెన్గా మాట్లాడుతున్నా, ఎవరు తప్పుగా కానీ కామెంట్ పెట్టకండి. సో ఫ్రెండ్స్ ఇంకా మీ అందరికీ తెలుసు. ఎట్లుంది మరి మన కొత్త కారు?
చాలా బాగుంది. నాకు తెలియదు అసలు తీసుకునేటప్పుడు నేను వెళ్ళలేదు, వీళ్ళు వెళ్ళిర్రు.
మేమే వెళ్ళినాం, ఫొటోస్ అప్లోడ్ చేస్తాం చూడండి ఫ్రెండ్స్.
నేను
మా మా బాపు అవ్వ నేను మా
కార్ తీసుకొని మా ఇంటికి వచ్చిండు, సర్ప్రైజ్ గా చూసి షాక్ అయినా ఇక నేను.
ఈమెకు తెలియదు యాక్చువల్లీ. నాకే నేను మాట వరుస కదా అన్న షోరూంలో ఇట్లా అంటే వాళ్ళు ఇచ్చేస్తా అన్నారు, ఇచ్చేసిన. సడన్గా అయిపోయింది అట్లా.
కానీ ఆ కారు వెళ్ళేటప్పుడు మాత్రం చాలా అంటే నేనైతే చాలా బాధపడ్డా,
నిన్న కూడా కనబడ్డది వేములవాడలో, వేములవాడ షోరూమ్ కాడనే ఉంది. ఇంకా
చాలా బాధపడ్డా నేనైతే. ఎందుకంటే చాలా మంచి కష్టపడి తీసుకున్నాం దాన్ని.
ఫస్ట్ ఏమంటారు కదా, ఫస్ట్ ఫస్ట్ ఏదున్నా ఫస్ట్ లాగానే ఉంటుంది. ఎందుకంటే
First impression is best impression అంటారు కదా.
అదే అంటున్నా, మన లైఫ్లో ఫస్ట్ కారు. ఎందుకంటే చాలా కష్టపడ్డాం ఫ్రెండ్స్.
నానాతి
షూట్స్కి వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి రాళ్ళ వాన కొడితే ఈ నైంటీ సిక్స్ యూట్యూబ్ ఛానల్కి అన్నకి షూ దమ్సరి ఓ దమ్సరి అనే సాంగ్ షూట్కి వెళ్ళి రిటర్న్ వస్తుంటే బైక్ మీద వెళ్ళినాం, రాళ్ళ వాన కొట్టింది, నో హెల్మెట్. శివానికి ఇట్లా అడ్డం పెట్టి చూస్తే నేను బండి నడుపుకుంటూ వచ్చిన ఫార్టీ కిలోమీటర్స్ అంటే ప్రజ్ఞాపూర్ నుండి ఈజీగా మా ఊరి వరకు ఫిఫ్టీ చేంజ్ వస్తుంది. అట్లా కష్టపడ్డప్పుడు మాకు ఆ కారు కొనుక్కున్న తర్వాత హ్యాపీ అనిపించింది, అల్ట్రా కారు. వాస్తవానికి మన ఇండియా మీరందరూ కూడా కామెంట్ పెట్టారు అన్న కారు తీసుకోండి అది ఇదని. మీ అందరి ఆశీర్వాదాలనే కారు తీసుకున్నాం అప్పుడు అంత బాగుండే. అంత కష్టపడ్డాం కాబట్టి జనం ఫిరిబి ఇప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ కష్టపడతాం. మీ అందరి సపోర్ట్ కూడా తప్పకుండా కావాలి ఫ్రెండ్స్. ఏమంటావు?
అంతే.
కష్టం అంటే మామూలుగా కష్టపడడం, ఎందుకంటే గ్యాప్ బాగా వచ్చింది కాబట్టి తప్పకుండా ఎంత అయినా కష్టపడడానికి రెడీగా ఉన్నాం. మీ అందరి సపోర్ట్ అయితే కావాలి తప్పకుండా ఫ్రెండ్స్. సరేనా?
సరేనా?
సరే,
బాయ్ చెప్పు
బాయ్ చెప్పిగా
బాయ్.
మళ్ళీ ఒకసారి హ్యాపీ శివరాత్రి చెప్పు.
హ్యాపీ శివరాత్రి.
అందరికి.
జై శ్రీరామన, జై శ్రీ మాత్రే నమః.
జై శ్రీరామ్, జై శ్రీ మాత్రే నమః.
నత్తోడా.
ఏంది?
<laughs>
Thank you friends, bye, love you all. అంతేనా? బాయ్.
బాయ్ అందరికి.
బాయ్ అందరికి.